నమస్తే, క్విక్ న్యూస్ కు స్వాగతం.
మాడుగుల నియోజకవర్గంలో ఉన్న పన్నెండు గిరిజన పంచాయతీలు అభివృద్ధి లక్ష్యంగా కృషి చేస్తున్నానని మాడుగుల ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి అన్నారు. దేవరాపల్లి మండలం వీరభద్రపేటలో తొంభై మూడు లక్షలతో నిర్మించనున్న రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే మాట్లాడుతూ గిరిజన గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పనతో పాటు శివారు గ్రామాలకు రోడ్డు సౌకర్యాలు కల్పిస్తామని అన్నారు.
ఇటు దేవరాపల్లికి ఒక టూరిజం సర్క్యూట్గా డిక్లేర్ చేసి ఎవరైనా ఇన్వెస్టర్స్ వస్తే గవర్నమెంట్ ల్యాండ్ వస్తే లీజుకి ఇచ్చి వాళ్ళ చేత యాత్రికుల్ని ఆకర్షించుకుంటే మా గిరిజన సోదరులకు సోదరులకు ఉపాధి వస్తుందని ఆ ప్రయత్నం కూడా చేస్తున్నాను. ఈ రకంగా వన్ ఇయర్లో మేము ఈ గిరిజన సోదరులు, ఎందుకంటే నాకు మొన్న నేను చేతిలో దండం పెడుతున్నాను, ఈ పన్నెండు పంచాయతీలు ఏమైతే ఉన్నాయో అందరూ నాకు మెజార్టీ ఇచ్చారు, నన్ను గెలిపించారు. ఇంతవరకు వస్తే మాకు చాలా షెడ్యూల్ తెగల పాలేరు వరకు తెలుగుదేశం గెల్ల, అక్కడ మనం వేరే సంగతే. కానీ ఆ ఆ గిరిజనులే ఇక్కడికి వస్తారు, నాకు మద్దతు ఇచ్చి నన్ను ఆశీర్వదించారు. అంచేత ఈ రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత నాకు పూర్తిగా ఉంది. అంచేత నాకు నేను ప్లెయిన్ ఏరియాలో పది పంచాయతీ వంద పంచాయతీలకి ఎంత బుర్ర పెడుతున్నానో, ఎంత శ్రద్ధ వహిస్తున్నానో, ఈ పన్నెండు పంచాయతీ అంత సమానంగా మా గిరిజనేతలతో సమానంగా అభివృద్ధి చేసి అభివృద్ధి చెందిన ప్రాంతంలో ఆ రోజు మహానుభావులు రిసెప్షన్ గారు ఒక పెద్ద ప్రయత్నం చేశారు. రైవాళ్లను టూరిజం హబ్గా చేయాలని, బోర్డు పెట్టాలని ఆ మహానుభావుడు చేసిన కృషి కొంత ఫలించింది, కానీ అది విజయవంతం కాలేదు. ఇప్పుడు టూరిజం మీద ప్రమోషన్స్ పెరిగాయి. చాలామంది వేళ ట్రైబల్ ఏరియాకి వెళ్ళే వాళ్ళు ప్లేన్ ఏరియా నుంచి వెళ్ళి ఇక్కడ ఉండి ట్రైబల్కి ఇప్పుడు వెళ్ళాలంటే ఇప్పుడు అది ఉంది మన లంబసింగ్, లంబసింగిలో అందరూ కూడా నర్సీపట్నంలో ఉండి అక్కడ పెద్ద రిసార్ట్ వచ్చింది. ఆ రిసార్ట్లో ఉండి లంబసింగి వెళ్తున్నారు. ఫ్యూచర్లో మన దగ్గర కూడా రేపు అరకు కానీ అనంతగా వెళ్ళాలంటే ఇక్కడి నుంచి నైట్ హాల్ట్ ఉండి సెక్యూరిటీలో ఉండి మళ్ళీ వెళ్ళి కిందకు వచ్చేటట్టు ఒక ప్యాకేజ్ రూపొందిస్తున్నాం. తద్వారా చింతలపూడి ప్రాంతాన్ని టూరిజంగా చేస్తారని ఆశతో ఉన్నాను, ప్రయత్నిస్తున్నాను. ఆ ఫలితం విజయవంతం అవ్వాలని ఆ మోదకొండమ్మ తల్లిని ఇక్కడ మహాతల్లి అందరి మీరు కొలిచే ఏమ్మా గ్రామదేవత గంగమ్మ తల్లిని కానీ నేను ప్రార్థిస్తూ, ఏదైనా ధైర్యంగా ఉండండి. ఉపాధి కూడా ఇందే అమ్మాయితో మాట్లాడిన ఇప్పుడే మా వెలుగు అమ్మాయిలతో, వాళ్ళు కూడా చక్కగా నాలెడ్జ్ ఉంది, వెరీ గుడ్. ఇంకా నేను ఇంకా తెలుసుకోవట్లేమో, ఇంకా చెప్పాలని అనుకునేసరికి వాళ్ళే అప్పుడు నాకు చెప్తున్నారు. అంటే గిరిజన సోదరి మనల్ని ఇక్కడ ఉపాధి ఉంది. ఏ రక ఉపాధి అంటే ఉపాధి అంటే ఉపాధి కూలీలుగా కాదు, పారిశ్రామికవేత్తలుగా మారాలి. మారాలంటే ఇక్కడ ఉన్న కొన్ని వనరులను వినియోగించుకోవాలి. చింతపండు ఉంది, ఇవాళ మహా గిరాక్గా ఉంది. చింతపండు ప్యాకెట్ చేస్తే దాన్ని ఎక్స్పోర్ట్ చేయొచ్చు. ఐఎస్ఐ మార్క్ దగ్గర తీసుకొని మన మన ఆంధ్రప్రదేశ్లోనే మన చింతపండుకి ప్రపంచంలో బాగా ఖ్యాతి ఉంది, మంచి టేస్ట్ ఉంది, మంచి పలుకుబడి ఉంది. ఆ చింతపండు నుంచి వీరే ఒక ఇండస్ట్రీ తయారు చేసుకునే విధంగా అప్పుడు అమ్మాయిల నాలెడ్జ్ ఉంది, అది ఎలా చేయాలనేది చూడస్తున్నాం. ఇక్కడ కరక్కాయ ఉంది, కరక్కాయ కూడా ఫారిన్ ఎక్స్పోర్ట్ చేయొచ్చు. ఇక్కడ తేనె ఉంది, మన తేనెకి చాలా డిమాండ్ ఉంది. ఇతర దేశాల్లో మన హాని అంటే చాలా చక్కగా మన మన నేచురల్ హాని మంది.
అంచేత ఈ రకంగా మా గిరిజన సోదరి మనం కోరుతున్నాను, ఎవరైతే ఉన్నారో మీరు ఆ వెలుగు ద్వారా ఓఎన్జీస్ ద్వారా మేము సపోర్ట్ చేస్తాం, సబ్సిడీ ఇస్తాం, పావలా వడ్డీకి అప్పిస్తాం, తద్వారా ముందుకు రమ్మని మా గిరిజన సోదరి మనల్ని కోరుతూ, యువతకు కూడా ఇవాళ ట్రైబల్ సప్లైన్ ఇచ్చాం. ట్రైబల్ సప్లైన్లో ఏదైతే మా ఆటోలు కానీ వ్యాన్స్ కానీ ఏదైతే గిరిజన సారక సరుకులని ట్రాన్స్పోర్టింగ్ వ్యాన్స్ కానీ ఈ రకమైన కొన్ని పథకాలని ట్రైబల్ వెల్ఫేర్లో పెట్టాం. అయితే రేపు ఐటీడీఏ మీటింగ్కి త్వరలో నేను కూడా వెళ్ళబోతున్నాను పాడేరు. అక్కడ ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ మాట్లాడి ఈ గ్రామాలు విజిట్ పెట్టి ఎస్ ట్రైబల్ వెల్ఫేర్లో ఉన్న వెల్ఫేర్ స్కీమ్స్ ఏవైతున్నాయో, తొంభై శాతం సబ్సిడీతో ఉన్న స్కీమ్స్ ఏవైతున్నాయో అవి పంచాయతీలు అమలు అవ్వట్లేదు. ఈ జిల్లా మారిపోయిన తర్వాత మనం విశ్లేషణ వల్ల అయిపోయినాం. ఐటీడీఏ పరిధిలోకి పూర్వం మనం ఉండేవాళ్ళం. జిల్లా మారిపోగానే విశాఖపట్నం జిల్లా వేరు మంద వేరని మాట్లాడే విధానం వచ్చింది అనకాపల్లి జిల్లాని. అందుకు దాన్ని కూడా ఒక జీవో తెచ్చి మొన్నే కమిషనర్ ట్రైబల్ వెల్ఫేర్ నాయక్ గారికి ఇచ్చాను, సెక్రటరీ గారికి. త్వరలో ఐటీడీఏ నాకు, చోడవరం ఎమ్మెల్యే గారికి, స్పీకర్ గారికి కూడా మమ్మల్ని మెంబర్లుగా అవుతున్నాం. డెఫినెట్గా అది కూడా నేను చేయడం జరుగుతుంది. ట్రైబుల్ కూడా చేసుకుంటే ప్రభుత్వమే కాకుండా ప్రత్యామ్నాయం కూడా ట్రైబల్స్ రావచ్చు అని చెప్పి అదొక కార్యక్రమం తీసుకున్నాం. టీచర్స్ అందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ ట్రైబ్స్ చదువుకున్న విద్యార్థులకే షెడ్యూల్డ్ ట్రైబ్స్ కోసమే టీచర్ పోస్ట్ అలాట్ చేయడం జరిగింది. కానీ దుర్మార్గంగా ఈ సంవత్సరాలు గిరిజనులు ఓట్లు వేసుకుని ఎక్కువ సీట్లు సంపాదించి గిరిజన ప్రాంతాల్లో రోడ్లు వేయలేదు, హాస్పిటల్లో ట్రైబల్ మెడికల్ సర్వీసెస్ కంటిన్యూ చేయలేదు, సీడ్ అంబులెన్సెస్ ఏమున్నాయో మూలలు వేసేశారు. ఈ రకంగా గిరిజనుల్ని షెడ్యూల్డ్ సాధుల్ని అన్యాయంగా చేశారు. మళ్ళా ఇప్పుడు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన డిప్యూటీ సీఎంగా ప్రెస్టేజియస్గా ఇవాళ సీడ్ ఏదైతే డోలీ అవుతుందో ఆ గ్రామాలను క్లియర్ చేయాలని ఒక ప్రోగ్రాం తీసుకున్నాం. ఆ ప్రోగ్రాం మీద ప్రాప్తి మేరకే మనం మీకు తెలుసు, వాలాబు మన దేవరాపల్లి మండలంలో పెద్ద పంచాయతీ, కనీస సౌకర్యాలు లేవు. ఒకేసారి కలెక్టర్ గారు నేను వెళ్ళి చూసి వచ్చిన తర్వాత వాళ్ళకి తొమ్మిది కోట్ల చిల్లరే అక్కడ మనం రోడ్డు ఇచ్చాం, పూర్తి చేసాం, త్వరలో ప్రారంభం చేయబోతున్నాం. అక్కడ వాటర్ ప్రాబ్లం ఉంటే ఫైన్ ఫోర్టీన్ ఫైనాన్స్ నుంచి ఎమర్జెన్సీకి ఇచ్చి మళ్ళా నిన్న కాక మొన్న మరొక మూడు నాలుగు కోట్లు వాటర్ తీసుకొచ్చి వాలాబులో ఉన్న ప్రతి విలేజ్కి కూడా సేఫ్ డ్రింకింగ్ వాటర్ ఇవ్వడం జరుగుతుంది. చింతలపూడిలో కూడా రెండు రోడ్లు మనం చింతలపూడి అసంపూర్తిగా ఉండిపోతే, గత ప్రభుత్వం పట్టించుకోకపోతే, ఎవరో చేయకపోతే, ఇప్పుడు ఉన్న వారికి ఎవరైతే చక్కగా నిజంగా ఈ కాంట్రాక్టర్ గారు ఆయన మేము ప్రోత్సహించాం. ఆయన చింతలపూడిలో ఉన్న రెండు రోడ్లు వాలాబు, అలాగే అనక అలమండ మామిడిపల్లి, ఈ రోడ్లన్నీ కూడా రెండు రెండు నెలల్లో మాకు అప్పచెప్పి పేద ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చారు. ఇప్పుడు మేము కూడా నిన్న కాక మొన్న నిన్నే మళ్ళీ మన మాడుగుల మండలంలో శంకరం నుంచి శంకరానికి కూడా నిన్న ఉదయమే మొన్న ఉదయం ఐదు కోట్ల పదకొండు లక్షల రూపాయలు వాళ్ళు కూడా తెచ్చాం. త్వరలోనే టెండర్ పిలిచి అది ప్రారంభిస్తున్నాం. దాన్ని ఇంకా అవసరం అనుకుంటే నాబార్డు ద్వారా కూడా ఆ రోడ్డునే మరో మూడు కోట్ల ద్వారా ఫుల్ ప్లెజ్గా డబల్ లైన్ రోడ్డు వీలైతే ఆ గ్రామాలన్నీ మాడుగులను లీడ్ చేస్తూ ఆ గ్రామాలన్నీ ఒకే మార్గంలో వెళ్ళేటట్టు అది కూడా త్వరలో మంజూరు కాబోతోంది. ఒకటి వన్ వన్ ఇయర్లోనే ఒట్టి గిరిజన ప్రాంతాల్లోనే నేను సుమారు ఇరవై కోట్ల వరకు, అది తొమ్మిది కోట్లు, ఇది ఐదు కోట్లు, పద్నాలుగు కోట్లు, ఇది ఒక కోటి పదిహేను కోట్లు, అదొక కోటిన్నర, ఈ లెక్కన దగ్గర దగ్గర కోణం కలుపుకుంటే ఇరవై కోట్ల రూపాయల దగ్గర దగ్గర గిరిజన ప్రాంతంలో వన్ ఇయర్లోనే తెలుగుదేశం పార్టీ మహాకూటమిలో చంద్రబాబు గారి ఆశీస్సులతో, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో పూర్తి చేశాం. అయితే పూర్తి అని అనుకోవటం లేదు. ఇప్పుడు చూస్తే కార్లు అనుకున్నాం. చింతలపూర్లో ఇంకా ఆరు పంచాయతీలు ఉన్నాయి. సమిధిలో ఇంకా ఒక ఆరు పంచాయతీలు గ్రామాలు ఉన్నాయి. ఈ పన్నెండు. అలాగే మన మాడుగుల్లో కూడా ఇంకొక పన్నెండు శివార్లు ఉన్నాయి. ఈ ఇరవై నాలుగు శివార్లు కూడా రెండు మూడు సంవత్సరాలు రేపు రేపో మాపో మరొక నాలుగు శివార్లకు రోడ్డు వేయబోతున్నాను. రేపు ఆర్డర్ రాగానే చెప్తాను ప్రెస్కి. నాలుగు కానీ ఐదు కానీ రెండున్నర కోట్ల దగ్గర దగ్గర ప్రపోజల్ రెండు మూడు రోజులు శాంక్షన్ అవుతుంది. అది మాడుగుల నియోజకవర్గంలో, మాడుగుల మండలంలో. అవి కూడా ఏమైతే ఉండిపోయిన శివార్లు ఉన్నాయో, ఇప్పుడు ఏదైతే వీరభద్రపేట వీరభద్రపేట కదా వీరభద్రపేటకి వేస్తున్నానో తొంభై ఎనిమిది లక్షలతో మొన్న ఆర్డర్ ఇచ్చాం. నెల రోజులు అది పూర్తి చేస్తాను. ఆ రకంగా వన్ ఇయర్ టూ ఇయర్స్ లోపునే మాకు షెడ్యూల్ తెగ సోదరులు ఎవరూ కూడా ఇబ్బంది పడకుండా, డోలీ మోతలు లేకుండా, నడిచి రాకుండా అన్ని గ్రామాలకి రోడ్లు వేసే కార్యక్రమాన్ని రెండు సంవత్సరాల లోపునే మా షెడ్యూల్ తెగ సోదరుల తాలూకా బాధలన్నీ కూడా నేను తొలగిస్తున్నాను. రెండు పిల్లల హాస్టల్ కోసం మన చింతలపూడిలో రెండున్నర పోరాడుతున్నారు. నాన్ షెడ్యూల్లో ఉన్నాం, షెడ్యూల్ ఏదో చేర్చమని మేము మొన్నే కేంద్ర మంత్రి వారా గారిని కలిసాం. వారా గారిని కలిస్తే ఆయన ఒక ఆర్డర్ కూడా ఇచ్చాడు. మన రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రపోజల్ అడిగారు, ఏ ఏ గ్రామాలు షెడ్యూల్గా ఐటీలో చేర్చాలో ఆ గ్రామాలు పంపమని మాకు ఇచ్చారు. ఆ ఆర్డర్ను మొన్న ముఖ్యమంత్రి గారికి ఇచ్చాను, ట్రైబల్ వెల్ఫేర్ సంజయ్ ఇచ్చాను, ట్రైబల్ సెక్రటరీ నాయక్ గారికి ఇచ్చాను. త్వరలో ఆ ప్రపోజల్స్ పెట్టి ట్రైబల్ ముఖ్యమంత్రి గారి క్యాబినెట్లో పెట్టి ఆ గ్రామాలను కూడా, అంటే మన ఒక పది పన్నెండు గ్రామాలే కాదు, సుమారు మన జిల్లాలో వెస్ట్ గోదావరి నుంచి శ్రీకాకుళం వరకు ఉన్న గ్రామాలన్నీ కూడా అది ఎప్పటి నుంచో డెబ్బై ఐదేళ్ళ పోరాటం, అది అది విజయవంతం అవ్వాలని చెప్పి నేను ముఖ్యమంత్రి గారికి కోరాను. అంతకుముందు శాసనసభలో తీర్మానం చేశాం, షెడ్యూల్ ఏరియాలో నాన్ షెడ్యూల్గా ఉన్నటువంటి ఈ గ్రామాలన్నీ కూడా చేర్చడం కోసం గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని అంగీకరించాం. దానికి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు, మన ఎంపీ సీఎం రమేష్ గారు పూర్తిగా సహకరించారు. ముగ్గురు వెళ్ళి ఆర్డర్ తెచ్చాం. ఆర్డర్ కూడా అమలైనట్లయితే మా మేము కూడా షెడ్యూల్ ఏరియాలో చేర్చబడితే మా గ్రామాలు కూడా ఉపాధి హామీ పథకాలు కానీ ఇతర పథకాలు కానీ విస్తృతంగా అమలయ్యే పరిస్థితి ఉంది. అది కూడా సాధిస్తానని చెప్పి మా మా గిరి మా షెడ్యూల్ సోదరులందరూ కూడా నాకు హామీ ఇస్తూ, ఇంత చక్కని చల్లని వాత, మంచి మంచి మనసున్న సోదరులు మా గిరిజన సోదరులు, మా షెడ్యూల్ తెగ సోదరులు.